దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బయట జరుగుతున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై, వింటున్నటువంటి వార్తల నిమిత్తమై జడియం కలిగించేటువంటి పరిస్థితులు, ఇదిగో భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితులకు సంబంధించినటువంటి వార్తలు మన చెవిన పడినప్పుడు జీవితం ఏ వైపుగా ముందు కొనసాగిపోతుందో, ఎప్పుడు మన ఎప్పుడు సమస్యలు తారుమారు అవుతాయో, ఎప్పుడు జీవితం తారుమారు అవుతుందో తెలియనటువంటి స్థితిలో ప్రతి ఒక్కరూ బ్రతుకుతున్నటువంటి రోజులు వచ్చి ఉంటున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, వీటి నిమిత్తమై మీ హృదయము భయభ్రాంతులకు గురయ్యేటువంటి స్థితిలో మీరు ఉండకూడదని, అందుకనే దేవుడు తన శిష్యులకి ముందుగానే ఏ రకమైనటువంటి పరిస్థితులు సంభవిస్తాయి ఆయన వెళ్ళిన తర్వాత అన్నటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా, చాలా వివరణాత్మకంగా కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని గ్రంథాలు అంటే కొంతమంది శిష్యులు క్లుప్తంగా వివరించారు, కొంతమంది శిష్యులు వివరణాత్మకంగా వివరించారు. మరి అటువంటి విషయాలన్నిటిని మనం గ్రహించి రాబో భవిష్యత్ కాలంలో దేవునిని అంగీకరించినందుకు, దేవునిని మనము దేవునిగా స్వీకరించి ఆయన కోసం నిలబడినప్పుడు ఆయన మనల్ని తన బిడలుగా స్వీకరించి ఎలాగైతే మన పాపము పరిహరించడానికి తన ప్రాణాన్ని క్రయధనముగా అప్పచెప్పాడో, తన శరీరాన్ని దున్నబడేటట్లుగా ఆయన ఈ ప్రజల చేతికి అప్పగింపబడ్డాడో, ఆ పరిస్థితులన్నింటినీ మనం దృష్టిలో ఉంచుకొని దేవుని కోసము ఏ రకమైనటువంటి పరిస్థితిని మనకు ఎదురైనను దానికి మనము లొంగిపోకుండా దానిని ఎదిరించి నిలబడి, అది మరణమైనను సరే ప్రభు కోసం నిలబడగలిగేటువంటి వారముగా మనం మారాలని ప్రభు నామం పేరట నేను మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నాను, బ్రతిమలాడుతున్నాను, మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. దేవుడు అటువంటి రోషాన్ని, పౌరుషాన్ని ప్రతి ఒక్కరిలో నింపి బలపరిచి భద్రపరిచి కాపాడునగాక. ఆమెన్. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ప్రియ దేవుని బిడ్డలారా, ప్రవక్త అయినటువంటి యెషయా రాసిన గ్రంథం ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. కావున మీ యందు దయ చూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మను కని కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారు ధన్యులు. ప్రియదేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఒక రకమైనటువంటి పరిస్థితి నిన్ను కబళిస్తుంది. నీ జీవితంలో నువ్వు అనుకున్న విధంగా కాకుండా నువ్వు అనుకోని కోణంలో సమస్యలు నిన్ను చుట్టుకుని ఉంటున్నాయి. ఈ దినాన ఆ పరిస్థితుల్లో నుంచి బయటపడడానికి నీ శక్తి యావత్తు ప్రయత్నం చేస్తున్నావు, కానీ నీకు ఉపాయం దొరకకపోగా సమస్యలు ఎక్కువయ్యి నీ హృదయం కృంగిపోయేటువంటి స్థితిలో మనుషులని నీవు సహాయం అడిగిన అడిగినను వాళ్ళు సహాయము చేయకపోగా నిన్ను దూషించేటువంటి స్థితిలో, ద్వేషించేటువంటి స్థితిలో ఈ దినాన నువ్వు నిలబడుకుని ఉన్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి ననంటే, మన సొంత నిర్ణయాల వల్ల, మనం తీసుకున్నటువంటి ఆ సొంత ఐడియాల వల్ల ఈ దినాన మన గోతులో మనం తీసినటువంటి గోతులోనే మనం పడి, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నాకు సహాయం చేయట్లేదు, నేను ఆయన చేసిన బిడ్డనే కదా, నాకు ఇటువంటి సమస్య రానివ్వడం దేనికని దేవుని మీద నెట్టేస్తున్నటువంటి క్రైస్తవులు అనేక మంది ఉన్నారు. మనం ఒకటి గమనించవలసినటువంటి విషయం ఏంటి అంటే, దేవుడు మనకు స్వేచ్ఛను అనుగ్రహించాడు. ఆ స్వేచ్ఛను మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం, ఎంతవరకు దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం, ఎంతవరకు దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నాం అటువంటి విషయం కూడా లెక్కలోకి వస్తున్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు మనకు దేవుడు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. భర్తని, బిడ్డలని, అత్తమామగారిని లేదా తల్లిదండ్రులను అనుగ్రహించాడు. వీరిలో అందరూ సంతోషంగా సౌఖ్యంగా ఉండాలని మనం ఎలాగైతే కోరుకుంటామో, ఆ కుటుంబ యజమానుడు కానివ్వండి, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా బిడ్డలు, నా భర్త, నా అత్తమామగారు, నా తల్లిదండ్రులు, నా సహోదరులు, నాకు సంబంధించిన రక్త సంబంధికులందరూ సురక్షితంగాను ఆరోగ్యముగాను కుటుంబంలో సుఖ సౌభాగ్యాలతో వాళ్ళు వర్ధిల్లాలని ఎలా కోరుకుంటామో, వాళ్ళు ఎలా ఈ లోకంలో ఎటువంటి సమస్యలు ఇరుక్కోకుండా వాళ్ళు సంతోషంగా బ్రతకాలి, వారి జీవితం చాలా సాఫీగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటామో, అదే రకంగా దేవుడు కూడా నిన్నంటూ నిలబెట్టినప్పుడు, నిన్నంటూ ఉనికిలోకి తీసుకొచ్చినప్పుడు నీ జీవితంలో సంతోషం, ఆనందం ఉండాలని, నీవు నశించిపోకూడదని ఈ దినాన నిన్ను కరుణించవలనని ఆయన ఎదురు చూస్తుంటున్నాడు. దేవుని దగ్గర విచారణ చేయకుండా నీవు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, దేవుని దగ్గర నీవు అడగకుండా, ఆయన సన్నిధిలో కనిపెట్టకుండా నీవు తీసుకున్నటువంటి ఆ అనాలోచితమైన ఆలోచనల వల్ల ఈ దినాన దుఃఖం ఎదుర్కొంటున్నావేమో ఒకసారి ఆలోచించావా? ప్రభువు నిన్ను కావాలని శ్రమల కొలుములకు నొట్టివే నెట్టివేస్తున్నట్లుగా దురాత్మలు చూపిస్తాయి. కానీ ఏ ఒక్క రీతిలో ఆయన ఆ రకంగా నిన్ను శ్రమ పెట్టేటువంటి వాడు కానే కాదు. ఓవేళ ఆయన దగ్గర నుంచి నీకు ఏదైనా పరీక్ష వచ్చినా దానిలో నుంచి నువ్వు ఎలా తప్పించుకోవాలో ఆయనే నీకు నేర్పిస్తాడు. కానీ నిన్ను నిందకు గురి చేసి, అవమానానికి గురి చేసి, నీవు ఎగతాళి చేసి, నిన్ను హేళనకి గురి చేసేటువంటి పరిస్థితిలో దేవుడు నిన్ను నిలబెట్టడు. ప్రభు నిమిత్తమైనటువంటి మనసు ఎలా ఉంటుంది అని అంటే, దేవుని మీద ఆధారపడేటువంటి మనసు ఎలా ఉంటుంది అని అంటే, ప్రభు దగ్గర నుంచి సహాయం పొందుకునేంత వరకు కనిపెట్టుకుని ఉంటుంది. మోషే ఐగుప్తు నుంచి బయటకు వచ్చాక ఆ నలభై సంవత్సరములు మోషే వెయిట్ చేసినటువంటి విధానం ఏంటో తెలుసా? కేవలము తన దేవుడు మాత్రమే ఆ బానిసత్వపు కాడి నుండి, ఐగుప్తు బానిసత్వపు ఆ రాజ్యము అధికారము నుండి తన సొంత జనాల్ని బయటికి తీసుకొని రాగల సమర్థుడని మోషే గ్రహించాడు. మోషే ఎదురు చూసిన విధానాన్ని బట్టి దేవుడు మోషే శరీరంలో ఉన్నటువంటి సకల విధములైనటువంటి శక్తి, సకల విధములైనటువంటి బలము తగ్గిపోయేంత వరకు ఎదురు చూసి మోషేతో మాట్లాడాడు. ఈ దినాన్న నీ సొంత శక్తి ద్వారా నువ్వు ప్రయత్నం చేయాలని అడుగులు వేస్తున్న ప్రతిసారి కూడా దేవుడు నిలిచి చూస్తూనే ఉంటాడు. ఎందుకనంటే ఈ సమస్య నీ సొంత శక్తి ద్వారా పరిష్కరింపబడేదైతే ఎప్పుడో నీకు ఆ సమస్య కనుమరుగు కనుమరుగైపోయి ఉండాలి.
కానీ ఇంకా కూడా అదే రకమైనటువంటి సమస్యలో నువ్వు ఉన్నావు. ఇంకా కూడా అదే జటిలకరమైనటువంటి పరిస్థితి నీ కుటుంబాన్ని కబళిస్తుంది. ఈ దినాన్ని నిన్ను నువ్వు తగ్గించుకునేటువంటి స్థితిలో లేక అవతల వాడిని నేను క్షమాపణ అడగటం ఏంటి, అవతల వాడి దగ్గర నేను తగ్గించుకోవడం ఏంటి అనేటువంటి స్వభావము కలిగి ఉన్నావేమో. మన జీవితంలో కొన్ని సొంత ఆలోచనలు మనల్ని ఎలా చేస్తాయంటే ఎదగనీయకుండా చేస్తాయి. మనకు ఫలాభివృద్ధి కలగనివ్వకుండా అవి అణిచివేయడానికి ప్రయత్నం చేస్తాయి. నీవు ఆ రకమైనటువంటి మనస్సాక్షిని విడిచిపెట్టనంత వరకు దేవుడు నీ జీవితంలో ఎటువంటి కార్యం చేయడు. అది చిన్నైనను పెద్దైనను సరే, నీ వల్ల ఒక తప్పు జరిగింది, అది తప్పుని నీకు కూడా తెలుసు. ప్రభువుని ఎలాగైతే నువ్వు సంధిస్తున్నావో, దేవా నా పాపాలను క్షమించని, ఇతరుల మనుషులను హృదయాలను కూడా నొప్పింపచేసేటువంటి ప్రవక్తన నీలో ఉన్నట్లయితే ఆ మనుషుల్ని ప్రేమ చేత నువ్వు సంపాదించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రవక్తన, నీ మాట, నీ తీరు అవతల వారికి నచ్చే విధంగా ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం. అవతల వారిని గాయపరిచి అవతల వారి గోష్ట మనకు తగిలితే, అవతల వారి కన్నీటి ప్రార్థన మన నాశనానికి కారణమైతే కారణమైతే అది ఆ క్రైస్తవ బ్రతుకు దేనికి సాదృశ్యం అవుతుందో ఎప్పుడైనా ఆలోచించావా? నీ ఒక పది మందికి ఉపయోగపడేటువంటి వ్యక్తిగా మారాలి. కానీ నువ్వు మరణించిన తర్వాత అయినను ఆ బ్రతుకుని ఓ పది మంది పది ఇళ్లలో సాక్షార్థంగా చాటి చె చాటి చెప్పించే రకంగా, చాటి చెప్పే రకంగా మారాలి. కానీ ఈ దినాన మనం ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో నిలబడుకొని ఉన్నాం? అయినను దేవుడు మనల్ని కనికరించవలనని నిలవబడుకొని ఉన్నాడు. నీవు ఆలోచించి అడుగులు వేసి నీ సొంత ఐడియాల వల్ల తెచ్చుకున్నటువంటి సమస్యల నుండి దేవుని నువ్వు అర్థిస్తున్నటువంటి అర్థింపు ఎట్లుంది? కొన్ని శ్రమలు, అనేక రకమైనటువంటి శ్రమల చేత ఇదిగో చుట్టబడి దేవుడు మాత్రమే మాకు సహాయం చేయాలని దేవుని వైపు చూస్తున్న వారు ఇంకెంతమంది దేవుణ్ణి ఎంత తీవ్రంగా సంధిస్తున్నారో. నీలాగే దేవుడి మీదకి నెట్టేయట్లేదు. దేవా నువ్వు సహాయం చేయట్లేదు, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను చేసింది నువ్వే కాదని వాళ్ళు అనట్లేదు. దేవా నేను చేసినటువంటి పాపాల నిమిత్తమే ఇది నాకు శిక్ష కలుగుతుందేమో ప్రభువా, నాకు ఈ పరిస్థితుల నుంచి నాకు విడుదలను అనుగ్రహించు, నేను నీకు మాదిరికరంగా బ్రతికేటట్లుగా నన్ను మార్చని ఎన్ని హృదయాలు దేవుని సంధిస్తున్నాయి, ఎన్ని నోర్లు దేవుని పిలుస్తున్నాయో. కానీ నిన్ను కనికరించవలనని, నీ పరిస్థితిని మార్చవలనని నిలవబడుకునేటువంటి యేసయ్యని ఎన్నిసార్లు గాయపరిచావో. నీ కుటుంబం చదిరిపోయిందా? విడిపోయినటువంటి స్థితిలో ఉన్నారా భార్యాభర్తలు? లేదా తల్లిదండ్రులు బిడ్డలు విడిపోయినటువంటి స్థితిలో ఉన్నారా? అన్నదమ్ములు విడిపోయినటువంటి స్థితిలో ఉన్నారా? కుటుంబంలో గొడవలు, కొట్లాటలు, తీవ్రకరమైనటువంటి పరిస్థితులు వచ్చాయా? ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో బ్రతిమలాడు. దేవా నాకు సహాయం అనుగ్రహించు, ఈ పరిస్థితిని ఎలా నేను పరిష్కరించుకోవాలో నాకు తెలియట్లేదయ్యా, నాకు జ్ఞానం లేదు నాయన. ఒకప్పుడు నేను నీకు అయిష్టకరంగానే బ్రతికాను, కానీ ఇప్పుడు నాకు నీకు మాదిరికరంగా బ్రతకాలని ఆశ ఉంది ప్రభా. నా జీవితంలో కార్యం చేయని అడుగు, దేవుడు ఖచ్చితంగా నీ పరిస్థితిని మారుస్తాడు. ఆయన తన అడుగు వారికి నిశ్చయముగా ఆయన సహాయం చేసేటువంటి దేవుడు. ఆయన కోసం ఎదురు ఎదురు చూచువారు, ఆయన కోసం కనిపెట్టుకున్న వారు ధన్యులని పరిశుద్ధ లేఖన భాగం సెలవిస్తుంది. ఎందుకంటే మాట ఇచ్చి దాటిపోవడానికి ఆయన మనిషి కాదు.
ఆయన కరుణ కలిగినటువంటి దేవుడు, నీకోసం నా కోసం ప్రాణాన్ని అర్పించినటువంటి దేవుడు నీ ప్రాణాన్ని తీయాలని ఎంత మాత్రం ఆలోచించడు ప్రియ సహోదరి. కానీ ఈ లోకంలో దేవుని కోసం నువ్వు హతసాక్షిగా మారాలని, ఈ లోకంలో దేవుని కోసం నీ ఒక సాక్ష్యార్థంగా మారాలని, అనేక మారుమూరల మారుమూలల్లో నీ నీ పేరు వినబడాలి అని దేవుడు నిర్ణయించుకొని నీ పుట్టుక దానికే సాదృశ్యమైతే నువ్వు నీ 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 ఘనత ఎలా ఉంటుందో పరలోక రాజ్యంలో ఒకసారి ఆలోచించు. స్టెఫనుని రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు దేవుడు తన సింహాసనం మీద నుండి లేచి నిలుచుని స్టెఫనుకి స్వాగతం పలికాడు. సాక్షాత్ యెహోవా దేవుడు ఏలియాని కొనిపోవడానికి అగ్ని రథాలతో వచ్చాడు. ప్రియ దేవుని జనాంగమా, దేవుడు నిన్ను నన్ను అలా ప్రేమిస్తున్నాడేమో. ఒకవేళ నీ జీవితం దేవుని కోసం మరణించడానికి ఒక సాక్ష్యార్థంగా దేవుడు నిలబెట్టుకున్నట్లయితే బలా నమ్మకమైన దాసుడా, నిజంగా నీ పుట్టుక చాలా రోషం కలిగినటువంటి పుట్టుక. దేవుని కోసం నువ్వు ఇంకా మండాలి, అనేక మందిని మండించాలి. ప్రభు రాజ్యంలో నీ ఒక ఉన్నత స్థాయిలో నిలబడాలి. ఇది నా నీ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల కోసం నీ ప్రాణాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. పరిస్థితులు నిన్ను అధిగమిస్తున్నాయని నీ ప్రాణాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. నేను ఏ రకమైనటువంటి పరిస్థితి నుండి అయినా, ఏ రకమైనటువంటి స్థితి నుండి అయినా తప్పించగలడానికి తప్పించగలగడానికి తప్పించ తప్పించడానికి దేవుడు సమర్థుడు. నిన్ను ఏ రకంగా తప్పిస్తాడు ఆయన. ఓపిక కలిగి ధైర్యం కలిగి దేవుని వైపు చూడు. దేవుడు నీ పరిస్థితుల నుండి నీకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించి నిన్ను గొప్ప చేసి నడిపిస్తాడు. నిన్ను కరుణించవలెనని నిలవబడి ఉన్నటువంటి దేవుడు నీ హృదయంలోకి స్వీకరించు. నీ హృదయంలో ఏ రకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయో వాటన్నిటిని బయటికి నెట్టేసేయి. దేవునికి చోటివ్వు. దేవుడు నిన్ను పరిశుభ్రపరుస్తాడు. ఫస్ట్ నీలో ఉన్నటువంటి పాప మలినకరమైనటువంటి ఆలోచనలను, నిన్ను దిగజార్చేటువంటి పరిశులను పరిస్థితులను, మనుషులను అందరినీ దూరం చేసేస్తాడు దేవుడు. నిన్ను నిలబెట్టి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీకు మేలైనదే దేవుడు అనుగ్రహిస్తాడు, కానీ కీడును అనుగ్రహించడు. ఒకవేళ కీడు నిమిత్తమైనటువంటి ఆలోచనలు విత్తి ఉన్నావేమో, దేవునికి సరెండర్ అయిపో. దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. మనుషులను ప్రేమి ప్రేమించొద్దని నేను అన్ను, కానీ నీ ప్రేమ ఎంతవరకు ఉండాలంటే నిష్కపటముగా ఉండాలి. వారిని ఆదరించాలి. ఒకవేళ వాళ్ళకి నీకు అన్యాయం చేశారు, దేవుని చేతికి అప్పచెప్పేద్దాం, దేవుడు చూసుకుంటాడు. మనం పగ తీర్చుకోవద్దు. ఎవరి మీద మనము నింద వేయాల్సినటువంటి అవసరం లేదు. మనల్ని కనికరించాలని నిలవబడుకునేటువంటి దేవుని వైపు చూద్దాం. మన జీవితాలను దేవునికి అర్పిద్దాం. దేవుని మీద ఆధారపడుతూ బ్రతుకుదాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి కాపాడును గాక. ఆమెన్. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజాని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డతో నీవు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. అనాలోచితమైన ఆలోచనల వల్ల ప్రభానైనా వారి జీవితంలో కొని తెచ్చుకునేటువంటి సకల విధములైనటువంటి పరిస్థితుల నుండి ఆ బిడ్డలకి ఏదైనా సంపూర్ణమైన విడుదల కలుగును గాక. జీవితంలో ప్రభానైనా ఏ రకమైనటువంటి పరిస్థితి అనుభవిస్తున్నారో తెలియని పరిస్థితిలో రోధిస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. ఆ పరిస్థితి నుంచి బిడ్డలకి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి. విడిపోయినటువంటి స్థితిలో ఉన్న భార్యాభర్తల గురించి ప్రార్థన చేస్తున్నాం. భార్యను విడిచిపెట్టిపోయి ప్రభానైనా ఇదిగో అనాలోచితమైన ఆలోచనలతో ఇదిగో ప్రభా నిర్ణయాలు తీసుకుని బయటికి వెళ్ళిపోయినటువంటి భర్తలు మారు మనసు పొంది తిరిగి ప్రభాన వారి కుటుంబాన్ని చేరుకుందరుగాక. ఆ బిడ్డల హృదయాలను నువ్వు మార్చమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి తల్లిదండ్రులు ప్రభాన విడిపోయినటువంటి తల్లిదండ్రులు బిడ్డల కుటుంబాలను బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ సహాయాన్ని అనుగ్రహించి కుటుంబాలను కట్టండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, ప్రవణ బ్యాప్టిజం డేస్, పదవీ విరమణ దినాలు చేసుకుంటున్నట్టు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి ఇంకను అభివృద్ధి స్థాయిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నా. వివాహాలు కాలట్లేదు కావట్లేదని బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలకి సాటైన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. ఉద్యోగ నిమిత్తమైన, చదువు నిమిత్తమైన పరీక్షలు రాస్తున్న వారు లేదా పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఊహించని రీతిలో ఆశ్చర్యకరమైనటువంటి రిజల్ట్ను అనుగ్రహించండి. వారు కోరుకున్నటువంటి ప్రవణ స్థితిలో బిడ్డలు నిలబెట్టండి. అదే రకంగా ప్రభావ ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగాల్లో ప్రభానైనా ఇదిగో విఫలం చెందుతున్నారో ప్రభానైనా స్ట్రెస్ తట్టుకోలేక ప్రభానైనా భయంకరమైనటువంటి స్థితిలో ప్రభావ అనారోగ్య పరిస్థితులకు పాలవుతున్నటువంటి బిడ్డలకి సంపూర్ణమైనటువంటి ప్రభావ ఆయుర ఆరోగ్యాన్ని అనుగ్రహించి మంచి వాతావరణంలో బిడ్డలు పనిచేయలాగిన అధికారుల హృదయాలతో నీవు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. అనాలోచితమైన నిర్ణయాలు తీసుకోకుండా నీ దగ్గర కనిపెట్టుకుని ప్రభానైనా నీ చిత్తాన్ని గ్రహించి నడవగలిగేటువంటి భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. రోడ్డు ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. అది ఏ రకమైనటువంటి ప్రయాణ మార్గమైనను దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి మరణ అంధకార సమూహాలను యేసునామములో లయము చేస్తున్నాం. సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వ్యాపారంలో నష్టపోయినటువంటి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. అప్పుల బాధల్లో ఉన్న వారిని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. ఆయా అనారోగ్య పరిస్థితులు, heart problem, liver problem, lungs problem ప్రభావన, స్పైన్ ప్రాబ్లం ప్రభావన, కళ్ళ సమస్య, ముక్కు సమస్య, గొంతు సమస్య, చెవి సమస్య, నరాల బలహీనత, ఆర్థరైటిస్, స్పాండిలైటిస్, రుమటాయిడిస్ ప్రభావన, ఇదిగో ప్రభావన శరీర అవయవ భాగాల్లో మైగ్రేన్ హెడేక్ ప్రభావన, శరీర అవయవ భాగాల్లో ప్రవణ గర్భసంచి ప్రాబ్లమ్స్, పిల్లలు లేని ప్రవణ పరిస్థితుల ప్రవణన, ఇదిగో ప్రవణన పీసీఓడి ప్రాబ్లమ్స్, ఏ రకమైనటువంటి సమస్యలను యేసు నామములో నీ గాయపడినటువంటి హస్తము చేత సంపూర్ణమైనటువంటి స్వస్థత ఇప్పుడే బిడ్డలకి కలుగునుగాక. నిత్య దేవులతో బిడ్డలని నింపి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. నీ సహాయాన్ని అనుగ్రహించి భద్రపరచమని ప్రార్థన చేస్తుంటున్నాం. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకి నీ సంరక్షణ అనుగ్రహించండి. కుటుంబాలు చదరిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డలకి ప్రవరణ సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం.
మరి ఎంతమంది బిడ్డ తల్లిదండ్రులు అయితే బిడ్డల జీవితాల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నారో ఆ కుటుంబంలో సహాయాన్ని అనుగ్రహించండి. ఆ బిడ్డల జీవితాన్ని మార్చి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. సకల విధములైనటువంటి పరిస్థితుల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి. జరుగుతున్నటువంటి పరిస్థితులన్నిటి నిమిత్తమై ఒక దినాన్ని న్యాయం తీర్చేటువంటి దేవుడువు అయ్యా, నువ్వు ప్రధానమైన పక్షపాతము లేనటువంటి దేవుడు, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించి నడిపిస్తావని ప్రార్థన చేస్తున్నాం. మా సంఘ కాపరుల మధ్యను, మా క్రైస్తవుల మధ్యను, సంఘ నాయకుల మధ్యను ఐక్యతను కలిగించి ప్రతి ఒక్కరూ ప్రభానైనా నీ కోసం నిలబడగలిగేటువంటి భాగ్యాన్ని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.